వికలాంగుల చేయూత పింఛన్దారుల మహాగర్జన సన్నాహక సదస్సు హాజరైన మందకృష్ణ మాదిగ. నిర్మల్ జిల్లా ఖానాపూర్ పట్టణ కేంద్రంలోని ఏఎంకే ఫంక్షన్ హాల్లో వికలాంగుల మరియు చేయూత పెన్షన్దారుల మహాగర్జన. రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చిన హామీల ప్రకారం వికలాంగులకు అలాగే ఒంటరి మహిళలకు, బీడీ కార్మికులకు పెన్షన్స్ పెంచుతామని హామీ ఇవ్వడం జరిగింది. నాలుగు వేలు మరియు ఆరు వేలు చేయడం జరిగింది. అలాగే కండ నరాల బాధితులకు పదిహేను వేల రూపాయలు ఇవ్వాలని, కొత్త పెన్షన్లు ఇచ్చి వికలాంగులను ఆదుకోవాలనే ఉద్దేశంతో సెప్టెంబర్ తొమ్మిది హైదరాబాద్ లో మహాగర్జనను విజయవంతం చేయాలని చేయూత ఒంటరి మహిళల నేత గీత, బీడీ కార్మికుల చేనేత కార్మికులను కోరిన మందకృష్ణ మాదిగ.
అటువంటి కుర్చీలో పైన వచ్చి కూర్చోవాలని మనవి చేస్తూ ఉన్నాను. ఎంఆర్పిఎస్ నాయకులు కొంచెం మీరు సహకరించాలి. మిత్రులారా, వచ్చేసారి వచ్చేసారి మన కోసం సౌండ్ సిస్టమ్ అన్న, సౌండ్ సిస్టమ్ మన కోసం మాత్రమే పోరాటానికి స్వాగతం తెలియజేస్తాం. నాయకత్వం వర్ధిల్లాలి మందకృష్ణ గారి నాయకత్వం. వికలాంగులు పెన్షన్ ఇవాళ ఆరు వేల రూపాయలు ఇవ్వాలి. వృద్ధులు వితంతు ఈ సన్నాహక సదస్సుకు విచ్చేస్తున్నటువంటి.
వికలాంగులకు తెలంగాణలో ఆరు వేలు ఇస్తామని పార్టీలు ఒప్పుకున్నాయి సార్, మీరు ఒప్పుకోండి. ఓకే కృష్ణ అన్నాడు. వృద్ధులు, వితంతులు, ఒంటరి మహిళల పిల్లలకు నాలుగు వేలు ఇస్తామని ఒప్పుకున్నాడు సార్, మీరు కూడా ఒప్పుకోండి అన్న. ఓకే కృష్ణ అన్నాడు. హైదరాబాద్లో జరగబోతుంది. ఆ హైదరాబాద్లో జరగబోయే మహాసభను జయప్రదం చేయాలని, స్వచ్ఛందంగా తరలి రావాలని కోరడం కోసం మీ బిడ్డగా, మీ అన్నగా, మీ పేద వర్గాల బిడ్డగా నేను ఇక్కడికి వచ్చాను. ఆ బహిరంగ సభ ఎందుకు జరుగుతుంది?